Anchor Rithu Chowdary Jabardasth ద్వారా పాపులర్ అయిన రీతూ చౌదరి సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ ఎప్పటికప్పుడు గ్లామర్ ఫోటోలతో నెటిజన్స్ ను ఆకట్టుకుంటుంది. అయితే తాజాగా ఈమె 700 కోట్ల ల్యాండ్ స్కామ్ లో అడ్డంగా బుక్ అయినట్లుగా మీడియాలో వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ సబ్ రిజిస్టర్ అయిన ధర్మసింగ్ ని గోవాకు తీసుకువెళ్లి అమ్మాయిలను వెరవేసి ఆ తర్వాత బలవంతంగా 700 కోట్ల ల్యాండ్ ని చీమకుర్తి srikanth మరియు అతని రెండవ భార్య రీతూ చౌదరి తమ పేర్లకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఏకంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఫిర్యాదు చేయడంతో ఈ న్యూస్ ఇప్పుడు అన్ని చోట్ల హల్చల్ అవుతుంది. నిజంగానే srikanth రీతూ చౌదరి 700 కోట్ల ల్యాండ్ స్కామ్ చేశారా? రీతు srikanth కు రెండవ భార్యగా ఎందుకు వెళ్ళింది? ఇప్పుడు రీతుకు జైలు శిక్ష తప్పదా? వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. వానం దివ్య అలియాస్ రీతూ చౌదరి ఈమె 1995 డిసెంబర్ 25న తెలంగాణలోని ఖమ్మంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి వానం శేఖర్ చౌదరి, తల్లి దుర్గా. ఈమెకు జతననే అన్నయ్య కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి పని నిమిత్తం కుటుంబాన్ని తీసుకుని హైదరాబాద్ కు వచ్చి సెటిల్ అయ్యారు. అలా రీతూ చౌదరి తన స్కూలింగ్ ని హైదరాబాద్ లోని ప్రైవేట్ స్కూల్లో చదివింది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రీతుకి యాక్టింగ్ పై ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడంతో తల్లిదండ్రులు కూడా ఈమెకు సపోర్ట్ చేయడం మొదలు పెట్టారు. అలా చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసిన రీతు సినిమా ఛాన్సుల కోసం ట్రై చేయగా ఎవరు ఈమెకు ఛాన్స్ ఇవ్వలేదు. కానీ తనకు తెలిసిన మేనేజర్ ద్వారా 2012లో ఖుషి టీవీలో యాంకర్ గా చేసే ఛాన్స్ వచ్చింది. అలా అక్కడ చేస్తూనే కొన్ని సీరియల్స్ లో కూడా ట్రై చేయగా రీతుకి ఆడదే ఆధారం సీరియల్లో ఒక చిన్న పాత్ర చేసే అవకాశం వచ్చింది. ఇదిలా ఉంటే ఇక ఈమె పేరెంట్స్ కు కూతుర్ని సినిమాల్లోకి హీరోని చేయాలని ఇంట్రెస్ట్ ఉండడంతో తెలుగు ఇండస్ట్రీని నమ్ముకుంటే ప్రయోజనం లేదని తమిళ మూవీస్ వైపు తమ మక్కువను చూపించారు. అలా అక్కడ ట్రై చేయగా విజయ్ దళపతి యాక్ట్ చేసిన తలైవా మూవీలో రీతు చౌదరికి ఒక చిన్న పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఈ మూవీ రిలీజ్ అయితే తన లక్ మారుతుందనుకుంది. కానీ ఆ మూవీలో ఈమె పాత్రకు ఎటువంటి గుర్తింపు రాకపోవడం, మరికొన్ని తమిళ మూవీస్ లో చేసిన లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ వలన మరియు యాక్టింగ్ కూడా అంతంత మాత్రమే ఉండడంతో ఎవరు ఈమెకు ఛాన్సులు ఇచ్చేవారు కాదు. దీంతో రీతు మళ్ళీ తన మఖాన్ని హైదరాబాద్ కు మార్చేసి తెలుగులో ఛాన్సుల కోసం ట్రై చేయగా స్టార్ మ్యూజిక్ లో యాంకర్ గా చేసే ఛాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే ఈమె తండ్రికి రాజకీయాలపై ఇంట్రెస్ట్ ఉన్న కారణంగా తన జాబ్ను వదిలేసి టీడీపీలో కార్యకర్తగా జాయిన్ అయ్యారు. అలా ఈ క్రమంలోనే రియల్ ఎస్టేట్ చేస్తున్న చీమకుర్తి srikanth ఇతనికి మంచి పరిచయం పెరిగింది. ఇదిలా ఉంటే రీతు తండ్రి శేఖర్ srikanth ను తరచూ తన ఇంటికి తీసుకురావడంతో రీతుకి అతనితో మంచి పరిచయం ఏర్పడింది. దీంతో srikanth శేఖర్ ని తన రియల్ ఎస్టేట్ బ్రోకర్ గా పెట్టుకుని అతనికి కొన్ని ప్రాజెక్ట్స్ ను కూడా ఇస్తూ ఉండేవారు. ఇక ఈ సమయంలోనే రీతుకి యాంకర్ ప్రదీప్ తో పెళ్లి చూపులు షోలో పాల్గొనే ఛాన్స్ వచ్చింది. అలా అప్పటి వరకు రీతు ఎన్ని మూవీస్ సీరియల్స్ చేసినా రాని గుర్తింపు ఈ షో ద్వారా రావడంతో మౌనమే ఇష్టమనే మూవీలో ఈమెకు హీరోయిన్ గా ఛాన్స్ రావడం జరిగింది. ఇక ఈ మూవీ 2019లో రిలీజ్ అయి ఫ్లాప్ అవ్వడంతో మళ్లీ సీరియల్స్ వైపు తన మక్కువను చూపి సూర్యవంశం అనే సీరియల్ తో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసి గిరిజా కళ్యాణం, అర్ధాంగి అనే సీరియల్స్ లో చేస్తూ ఇదిలా ఉంటే ఈమెకు సినిమా సీరియల్స్ ద్వారా వచ్చిన పాపులారిటీతో ఫారెన్ ఈవెంట్స్ లో పాల్గొంటూ ఆర్థికంగా ఫ్యామిలీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకునేవారు. ఇక ఈ క్రమంలోనే srikanth రీతుని తరచూ కలవడం, తన రియల్ ఎస్టేట్ చేస్తూ ఆర్థికంగా కూడా బలంగా ఉండడంతో అతనితో మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక మొదట్లో రీతు ఇంట్లో వీరి రిలేషన్ తెలిసి ఒప్పుకోకపోవడంతో రీతు అదంతా పట్టించుకోకుండా మరో ఇంటికి షిఫ్ట్ అయింది. అలా అప్పటి నుంచి రీతు srikanth తో కలిసి గోవా, కేరళ, కర్ణాటక అనే వెకేషన్స్ కు వెళ్తూ అతనితో లివింగ్ టుగెదర్ లో ఉంటూ వచ్చింది. ఇంకా రీతు ఫ్యామిలీ ఆర్థికంగా రీతుపైనే ఆధారపడడంతో తమకు వేరే దారి లేక వీరి రిలేషన్ ని యాక్సెప్ట్ చేస్తూ పెళ్లి చేసుకోమని చెప్పగా, ఇక అప్పటికే రీతుతో పేకల్లోతో ప్రేమలో ఉన్న srikanth తన భార్యకు విడాకులు ఇవ్వాలనుకున్న ఆమె ఒప్పుకోకపోవడంతో 2021లో srikanth రీతు ఇబ్రహీంపట్నంలో సీక్రెట్ గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోగా అప్పట్లో వీరి పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ మీడియాలో వైరల్ అయ్యాయి. కానీ రీతు అవి షార్ట్ ఫిల్మ్ కి సంబంధించినవి అని చెప్తూ జనాల్ని డైవర్ట్ చేసింది. ఇక అలా srikanth మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే రీతుని భార్యగా స్వీకరించి తన చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా తనని పార్ట్నర్ గా చేర్చుకున్నాడు. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన ఆడియోస్ లో srikanth చెప్పినట్టుగా తన ఒక ల్యాండ్ ని తక్కువ ప్రైస్ లో దక్కించుకోవాలంటే ఆ ల్యాండ్ ఓనర్స్ కి నచ్చిన వారికి సప్లై చేసేవారని, దీంతో వారికి ఆ ల్యాండ్ ద్వారా మంచి ప్రాఫిట్స్ వచ్చి కొద్ది రోజుల్లోనే రీతు ఇల్లు, లగ్జరీ కార్లను తీసుకుని వాటికి సంబంధించిన వీడియోలను యూట్యూబ్ లో అప్లోడ్ చేయడం మొదలుపెట్టింది. ఇక ఆ తర్వాత ఈమెకు వ్యూహం, డ్రింకర్ సాయి అనే మూవీస్ లో సపోర్టింగ్ రోల్స్ చేసే అవకాశం వచ్చింది. ఇదిలా ఉంటే ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ గా ఉన్న ధర్మసింగ్ 2023లో రిటైర్డ్ అవ్వగా అలా తను అవినీతికే పాల్పడ్డాడని ప్రూవ్ అవడంతో ఇతనిపై కేసులన్నీ నమోదు చేశారు. దీంతో అప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్న ధర్మసింగ్ రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ సీఎం కు ఒక లెటర్ రాస్తూ విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రికి సంబంధించిన 700 కోట్ల ల్యాండ్ రిజిస్ట్రేషన్ కోసం తనను కిడ్నాప్ చేసి అప్పుడు అధికారి కొంతమంది పొలిటీషియన్స్ తో పాటు చీమకుర్తి srikanth మరియు rituchoudhary తనను గోవాకు తీసుకువెళ్లి బంధించారని, అక్కడ కొంతమంది ల్యాండ్స్ ఓనర్ కి ఎరవేసి వారితో సైన్ చేపించుకుని తనను రిజిస్ట్రేషన్ చేయమని బెదిరించడంతో తను తప్పక చేయాల్సి వచ్చిందని, అందులో లిటిగేషన్ భూములు, గవర్నమెంట్ భూములు, కబ్జా భూములు కూడా ఉన్నాయని చెప్పడంతో ఇప్పుడు ఈ వార్తలు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. నిజానికి 2022లో రియల్ ఎస్టేట్ గా ఉన్న srikanth అక్కడ సబ్ రిజిస్టర్ గా ఉన్న ధర్మసింగ్ కి కోటి రూపాయలు ఇవ్వడంతో srikanth మరియు rituchoudhary పేరు మీద ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇక అలా ఎప్పుడైతే ఏసీబీ ధర్మసింగ్ పై కేసులన్నీ నమోదు చేసిందో అతనికి లంచమిచ్చి పని చేపించుకున్న 100 మంది రియల్ ఎస్టేటర్లపై కేసులన్నీ నమోదు చేసి వారి ఆస్తుల్ని, బ్యాంక్ అకౌంట్స్ ని ఏసీబీ ఫ్రీజ్ చేయగా ఆ 100 మందిలో చీమకుర్తి srikanth కూడా ఉండడం గమనార్హం. ఇదిలా ఉంటే srikanth ధర్మసింగ్ మాటలపై మీడియాలో స్పందిస్తూ ధర్మసింగ్ తనపై ఉన్న కేసుల నుంచి తప్పించుకోవడానికి తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడని, సంబంధం లేకుండా వైసీపీ వారిని తన భార్య రీతు చౌదరిపై ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారని, ఒకవేళ తాము స్కాన్ చేసినట్లు ఆధారాలు ఉంటే తన ఆస్తిని కూడా రాసిస్తారని సవాల్ చేశాడు. ఇదిలా ఉంటే 700 కోట్ల భూస్కామ్ లో రీతు పేరు గట్టిగా వినిపించడంతో మీడియాలో ఆమె స్పందిస్తూ తన పేరు మీద కోట్ల ఆస్తి ఉందంటూ చెప్తున్నారని, తనకు ఆ విషయానికి ఎటువంటి సంబంధం లేదని, ఆల్రెడీ తను srikanth 1 year నుంచి వేరువేరుగా ఉంటున్నారని, ఈ విషయాన్ని కోర్టులో కూడా చెప్పిందని, అతని ద్వారా తనకు ఎలాంటి ల్యాండ్స్ కానీ ఫ్లాట్స్ కానీ రాలేదని, ఏదో సంతకం పెట్టమని అడిగితే పెట్టాను తప్ప దాని గురించి తనకు తెలియదని చెప్పుకొచ్చింది. ఇక ధర్మాసింగ్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఏసీబీ ఈ విషయంపై కేసును ఫైల్ చేయగా త్వరలోనే నిజ నిజాలు తేల్చబోతున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ ఈ స్కామ్ లో rituchoudhary ఇన్వాల్వ్ అయినట్లు రుజువైతే ఖచ్చితంగా ఈమెకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పొచ్చు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.